గురజాల మండలం పులిపాడు గ్రామానికి చెందిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ నెంబర్ కొమ్మినేని వెంకటేశ్వరరావు మాతృమూర్తి కొమ్మినేని వెంకమ్మ పెద్ద కర్మదిన కార్యక్రమానికి గురజాల నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అద్దంగిరి నియోజకవర్గ సమన్వయకర్త చింతలపూడి అశోక్ బాబు మాజీ ఎమ్మెల్సీ టీజీవీ కృష్ణారెడ్డిలు పాల్గొని కొమ్మినేని వెంకమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వారితో పాటు వైఎస్ఆర్సీపీ రాష్ట ప్రధాన కార్యదర్శి మురళీధర్ రెడ్డి కొమ్మినేని బుజ్జి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బి సిస్సల్ జిల్లా కన్వీనర్ సిర్ధాడపు గాంధీ నగర పంచాయతీ వైస్ చైర్మన్ మన్నెం ప్రసాద్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ కలకండ ఆంధ్రయ్య పట్టణ కన్వీనర్ కుక్కమూడి అన్నారావు జిల్లా ఉపాధ్యక్షుడు అమరారెడ్డి కౌన్సిలర్ సుబ్బారెడ్డి బండిరవి సతీష్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు फिल <texts> <ímsky> <bit> <tmost night splashy> <initiatives>

हा रहंदी महांगी कर मित्र 슈루, 찐, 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 अचो अचो म पनि गर्न पर्यो आउनु सार गाडे अलि अगाडि देखाला है अगाडि